Hi hello friends, welcome to Anjani World. Bhargavi సుధాకర్ని అపురూపంగా చూస్తూ, నువ్వు నన్ను అంతగా ప్రేమించావా బావా? పిచ్చిదాన్ని, నీ మాటలను నీ చూపులను గ్రహించలేకపోయాను. ఒక్క మాట, ఒకే ఒక్క మాట నిన్ను ప్రేమిస్తున్నాను భార్గవి అని నువ్వు ధైర్యం చేసి నీ ప్రేమను నాకు చెప్పుంటే మన జీవితం మరోలా ఉండేదేమో బావా. అయినా ఇప్పుడు నువ్వు చేసిన తప్పులన్నింటికీ పరోక్షంగానే నేను కారణమయ్యాను అని బాధపడుతుంది భార్గవి. ఏయ్ భార్గవి, అలా ఎప్పుడూ అనకు. నువ్వు నా అదృష్టానివే. నువ్వు నన్ను క్షమించి నన్ను దగ్గరికి తీసుకోవడమే నాకు ఒక కలలా ఉంది భార్గవి అని భార్గవిని గట్టిగా కౌగిలించుకుని ఒక రెండు నిమిషాలు మౌనంగా ఉండు. ఇదంతా నిజమేనని నా మనసుకు తెలియాలి కదా అని వారి మధ్య గాలి కూడా దూరనంత గట్టిగా భార్గవిని కౌగిలించుకుంటాడు సుధాకర్. భార్గవి తన మనసులో, ఇదంతా నా వల్లే జరిగింది బావా, అందుకే నిన్ను ఆ కామిని నుండి కాపాడుకోవడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. మరో విషయం, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, చావైనా బతికైనా నీతోనే బావా అని భార్గవి తన మనసులో అనుకుంటుంది. భార్గవి మనసులోని మాటలు సుధాకర్ మనసు గ్రహించిందో ఏమో, సుధాకర్ గుండెలోని బాధను పూర్తిగా తొలగించినట్లు అయ్యింది. సుధాకర్ మనసు గుండె రెండు తేలికపడ్డాయి. భార్గవి సుధాకర్తో, ఇప్పుడు నువ్వు దేనికి భయపడనవసరం లేదు బావా, నీకు తోడుగా నీ భార్యను నేనున్నాను. ఇక జీవితాంతం ఒకే ప్రాణంలా కలిసి మనిద్దరం సంతోషంగా జీవించాలి, సరేనా బావా అని భార్గవి సుధాకర్ దగ్గరికి చేరి సుధాకర్ గుండెల మీద పడుకుంటూ చెప్పింది. భార్గవి మాటలు వింటుంటే సుధాకర్ ఆనందం అంతా ఇంతా కాదు. భార్గవిని గట్టిగా కౌగిలించుకొని, భార్గవి, నువ్వు ఇంతగా నన్ను అర్థం చేసుకుంటావని, నేను చేసిన దారుణమైన తప్పులన్నింటినీ క్షమించి నాకు తోడుగా నా పక్కన నిలబడతావని నేను అసలు ఊహించుకోలేదు భార్గవి. చాలు భార్గవి, ఈ జన్మకి నువ్వు నన్ను క్షమించావనే తృప్తి నాకు చాలు. ఇప్పటికిప్పుడు నా ప్రాణాలు పోయినా నేను ఆనందంగా నా ప్రాణాలను వదిలేస్తాను అని అంటూ ఉండగా భార్గవి సుధాకర్ నోటి మీద తన చేతిని పెట్టి, ఏంటి బావా ఆ మాటలు? మనమిద్దరం నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా జీవించాలి బావా.
నా జీవితాంతం నువ్వు నా తోడుగా ఉంటానని నాకు మాట ఇవ్వు బావా అని భార్గవి సుధాకర్ని అడుగుతుంది. భార్గవి మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని, అంతకంటే అదృష్టమా భార్గవి, నేను నీకు మాట ఇస్తున్నాను. నువ్వు కోరుకున్నట్లే మనం సంతోషంగా మన పిల్లలతో నూరేళ్లు కలిసి జీవిద్దాము. ఇక మనకి మంచి రోజులు వచ్చాయనుకుంటున్నాను. నువ్వు నా ప్రాణం భార్గవి అని భార్గవి మొహమంతా ముద్దులతో నింపేస్తున్నాడు సుధాకర్. భార్గవి కిలకిలా నవ్వుతూ, బావా ఇక చాలు ఆపు బావా అని నవ్వుతూ చెప్తుంటే సుధాకర్ తన ముద్దులను ఆపకుండా, ఇప్పుడేగా మొదలు పెట్టాను, అప్పుడే ఆపమంటావేంటే అని అంటూ తన మొహమంతా ముద్దులతో నింపేస్తున్నాడు. అప్పటి వరకు తమ మనసులు పడిన మానసిక క్షోభనంతా మర్చిపోయి ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోతూ ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమను ముద్దుల రూపంలో తెలుపుకుంటున్నారు ఆ ఇద్దరు. బావా ఇక చాలు, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వెళ్తాను అని అంటుంది భార్గవి. మంచి మూడులో ఉన్నానే, ప్లీజ్ ఇప్పుడు కాదనకు భార్గవి అని అంటాడు సుధాకర్. బావా ఇప్పుడు సమయం కాదు, రాత్రికి చూసుకుందాం. భోజనాలకి అందరూ హాల్లోకి వచ్చే ఉంటారు. ఇంటి పెద్ద కోడల్ని ఇలా గదిలో ఉంటే అస్సలు బాగోదు. రాత్రికి త్వరగానే గదిలోకి వస్తానుగా అని చెప్పి భార్గవి సుధాకర్ని వదిలి గది బయటకు వస్తుంది. ఇక్కడ రూమ్లో మధు, వసుధ, కృష్ణ ఈ రాత్రికి మనం నైట్ అవుట్ చేయాలి. ఈ కామిని నుండి సుధాకర్ బావను ఎలా కాపాడుకోవాలో మనం ఆలోచించుకోవాలి. సుధాకర్ బావ చెప్పిన దాన్ని బట్టి నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. నాకు వచ్చిన ఆలోచన గురించి ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు ఆ కామిని సామ్రాజ్యాన్ని నేలమట్టం చెయ్యాలి. మధు తన ప్లాన్ని మొత్తం వసుధకి కృష్ణకి చెప్పింది. మధు వసుధతో, వసుధ మనకు కావలసిన ఐటమ్స్ అన్నింటినీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు. ఇదిగో ఈ డబ్బులను నీ దగ్గర ఉంచు. మన ఈ ప్లాన్లో భార్గవి అక్కను పూర్తిగా పక్కన పెడుతున్నాము. ఇందులో నేను, కృష్ణ, వసుధ, మీనాక్షి, లావణ్య, సంధ్య మనం ఆరు మంది మాత్రమే ఆ కామినితో డీల్ చేయబోతున్నాము. ఈ రోజు రాత్రికే మనం ఆరు మంది ఒక చోట కలిసి కూర్చొని ఈ ప్లాన్ మీద వర్కౌట్ చేయాలి.
రేపు రాత్రి ఈ ప్లాన్ని మనం అమలు పరచాలి. మీకు అర్థమవుతోంది కదా? రాత్రికి అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. సరే, ఇప్పటికే చాలా లేట్ అయింది, భోజనాల టైం అయింది, వెళ్దాం. లేదంటే మా అత్తగారు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికే వచ్చేస్తారు అని అంటుంది కృష్ణ. అప్పుడే భార్గవి కూడా ఆ రూంలోకి టెన్షన్తో రావడం మధు, కృష్ణ, వసుధ గమనిస్తారు. మళ్ళీ ఏమైందక్కా, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతుంది కృష్ణ. భార్గవి మధు దగ్గరికి వచ్చి, మధు, కామిని ఫోన్ చేస్తోంది, నాకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదే అని టెన్షన్ పడుతూ చెప్పింది. మధు భార్గవికి ఒక పేపర్ని ఇచ్చి చదువుకోమని, అవే మాటలు ఫోన్లో కామినికి చెప్పు. భార్గవి ఆ పేపర్ని చూసి, ఏంటి ఈ పేపరు అని అడుగుతుంది. నీకేమో ఆ కామినితో మాట్లాడాలంటే ధైర్యం సరిపోవట్లేదు, అందుకే కామినితో ఏం మాట్లాడాలో ఒక పేపర్లో రాశాను, అది చదివి అలానే కామినితో మాట్లాడు అని అంటుంది మధు. భార్గవి మధు వైపున గుర్రున చూస్తూ బుంగమూతి పెట్టుకుని, పేపరేం అవసరం లేదు, ఏం మాట్లాడాలో చెప్పు, నేనే ఆ కామినితో ధైర్యంగా మాట్లాడి నేనేంటో మీకు చూపిస్తాను అని అంటుంది. భార్గవి మాటలకు ముగ్గురు నవ్వుకుంటారు. భార్గవి కూడా గలగలా నవ్వుతూ మధు వైపు చూసి మధు చేతుల్ని పట్టుకుని, ఇన్ని రోజులు ఆ కామిని విషయంలో నేను ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పట్టిన దానిలా నా భర్తతో మాట్లాడకుండా మౌనంగా నాలో నేనే కుమిలిపోయేదానిని. ముందు నా భర్తతో ఎలా మాట్లాడాలో అర్థం కాక మేమిద్దరం చాలా బాధపడ్డాము. ఈ రోజు నువ్వు నన్ను నా భర్తతో మాట్లాడమని, అసలు విషయం ఏంటో కనుక్కోమని బలవంతం చేసి నన్ను మీ బావ దగ్గరికి పంపించి మంచి పనే చేశావు మధు. నా మొగుడు గురించి నన్ను తెలుసుకోమన్నావు. నాతో మీ బావ తన మనసులోని బాధను మొత్తం చెప్పుకొని తన మనసులోని బాధను తగ్గించుకున్నాడు. ఇప్పుడు మా ఇద్దరి మధ్య ఎటువంటి రహస్యాలు లేవు. Thank you Madhu, నువ్వు నా పక్కనుంటే చాలు మధు, నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని భార్గవి చెప్పింది. మళ్ళీ కామిని నుండి లావణ్య ఫోన్కి కాల్ వస్తుంది. ఆ ఫోన్ వైపు చూడగానే భార్గవిలో మళ్ళీ కంగారు మొదలయ్యింది. మధు భార్గవి వైపు చూసి, నువ్వు కంగారు పడకు, మేమంతా నీ పక్కనే ఉన్నాము కదా అక్క, ధైర్యంగా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు అని మధు అంటుంది. అలాగేనని భార్గవి చిన్నగా తన తలను ఊపి ఆ కాల్ను లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది భార్గవి.
కామిని మాట్లాడుతూ, నేను ఫోన్ చేస్తుంటే నా కాల్ని నువ్వెందుకు లిఫ్ట్ చెయ్యట్లేదు? ఏదో నిన్న నాలుగు మాటలు మంచిగా మాట్లాడేసరికి నేనంటే భయం పోయిందా భార్గవి అని అడుగుతుంది. మధు భార్గవితో, అక్క నువ్వు ధైర్యంగా మాట్లాడు, మేమంతా నీ పక్కనే ఉన్నాము అని సైగ చేసి భార్గవికి ధైర్యం చెప్పింది. నువ్వంటే నాకు భయమేంటే, నేను నీ ఫోన్ని ఎత్తకూడదు అనుకుని లిఫ్ట్ చెయ్యలేదు. అయినా ఇందాకటి నుంచి నాకు కాల్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావో ముందు ఆ విషయం చెప్పు అని కామినితో ఎంతో ధైర్యంగా మాట్లాడింది భార్గవి. మధు, కృష్ణ, వసుధ భార్గవి వైపు చూసి థమ్స్అప్ సింబల్ చూపిస్తూ, సూపర్ అక్క, ఇలానే మాట్లాడు, అస్సలు తగ్గద్దు అని ముందు నుండి ఎంకరేజ్ చేస్తున్నారు ఆ ముగ్గురు. నేను చెప్పినట్లు డబ్బులను అరేంజ్ చేసుకున్నావా భార్గవి? నేను నీకిచ్చిన టైం కాస్త అయిపోయింది. ఆ డబ్బులను కనుక నీ దగ్గర రెడీగా ఉంటే ఈ రోజు రాత్రి పది గంటలకి నా బంగ్లా దగ్గరికి మీ ముగ్గురు రండి. నాకు ఆ కోటి రూపాయల డబ్బుల్ని ఇచ్చి నన్ను బ్రతిమిలాడుకోండి. నా మూడు బాగుంటే, నేను కరుణిస్తే నువ్వు నీ భర్తని నా నుండి తీసుకొని వెళ్దువు గాని అన్నట్లు మన మొగుడు ఎలా ఉన్నాడు అని కామిని చాలా పొగరుగా అడుగుతుంది. ఏయ్ కామిని, మాటలు జాగ్రత్తగా రాని, నా భర్తని ఇంకోసారి నాది నావాడు అన్నావో అస్సలు బాగోదు. అయినా నా మొగుణ్ణి నువ్వు ఏం చేశావే రాక్షసి? ఆ మనిషి నూట నాలుగు జ్వరంతో ఒళ్ళు తెలియని పరిస్థితులలో అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. వచ్చినప్పటి నుండి మూసిన కన్ను తెరవకుండా అలా మంచం మీద పడి ఉన్నాడు. అయినా నా మొగుడు సంగతి నీకెందుకే అక్కుపక్షి? ఇక విషయానికొస్తే ఆ కోటి రూపాయల డబ్బులు నా దగ్గర ఇంకా అరేంజ్ కాలేదు. నాకు ఆ డబ్బులేమైనా చెట్లకు కాస్తాయటే? నువ్వు నీ నోటికి వచ్చిన నెంబర్ చెప్పగానే అంత డబ్బులు అరేంజ్ చేసి నీ బంగ్లాకు తెచ్చి ఇవ్వడానికి కోటి రూపాయల డబ్బులు అరేంజ్ చెయ్యాలంటే నాకు చాలా టైం పడుతుంది అని పేపర్లో రాసింది రాసినట్లు చదువుతూ సమాధానమిచ్చింది భార్గవి. కామినికి భార్గవి మాట తీరులో తేడా కనిపిస్తోంది. నిన్న ఫోన్లో చాలా భయంగా మాట్లాడిన ఈ భార్గవి ఇప్పుడేంటి ఇంత ధైర్యంగా నాతో మాట్లాడుతోంది అని అనుమానం కలుగుతుంది కామినికి. సరే, నీకు రేపటిదాకా టైం ఇస్తున్నాను అని అంటుంది కామిని. లేదు లేదు, నాకు రేపటికి ఆ అమౌంట్ అరేంజ్ కాదు అని కంగారుతోనే నాకు మరో రెండు రోజులు టైం కావాలి అని అడుగుతుంది భార్గవి.
కామిని ఖచ్చితంగా దీని మైండ్ దొబ్బింది. దీని మొగుడికి ఒంట్లో బాగోలేకపోయేసరికి పిచ్చి పిచ్చిగా నాతో మాట్లాడుతోంది అని కామిని నవ్వుకుంటూ, సరే మరో రెండు రోజులు నీకు టైం ఇస్తున్నాను. ఈ రెండు రోజులు మాత్రం నీ మొగుణ్ణి నా బంగ్లాకు పంపించు అని చెప్పింది కామిని. నా మొగుణ్ణి నీ దగ్గరికి నేనెందుకు పంపించాలి? చూడు కామిని, మనిద్దరి మధ్య ఒక డీల్ ఒప్పందం అయ్యింది. ఆ డీల్ ప్రకారం నీకు నేను డబ్బులు ఇస్తున్నాను. కాబట్టి ఇక నా మొగుడు నీ దగ్గరికి రాడు. మరో రెండు రోజుల తర్వాత నీ మొహాన ఆ కోటి రూపాయల డబ్బులను పడేస్తాను. కాబట్టి ఇప్పటి నుండి నా భర్తకు నీకు ఎటువంటి సంబంధం లేదు. అయినా నా మొగుణ్ణి శాశ్వతంగా నాకు వదలాలి అని నువ్వు అనుకున్న దానివి ఈ రెండు రోజులు మాత్రం నా మొగుణ్ణి నీ దగ్గర అట్టి పెట్టుకుని ఏం చేస్తావేంటి? ఇంకా నా మొగుడి మీద మోజు తీరలేదా కామిని? నిజమే మరి, నా మొగుడి అందం అలాంటిది. నువ్వు ఈ రెండు రోజులకే నా మొగుణ్ణి నాకు వదలలేకపోతే ఇక నువ్వు శాశ్వతంగా నా మొగుడిని నాకు ఎలా వదిలేస్తావు చెప్పు? ఇప్పటి నుంచి నా మొగుడికి దూరంగా ఉండడం అలవాటు చేసుకో. కొంచెం కష్టమే, కానీ అలవాటు చేసుకోక తప్పదు కదా. అలా కాదు అని నువ్వు అన్నావనుకో, నువ్వు నా మొగుణ్ణి శాశ్వతంగా వదిలేస్తావు అనే నీ మాటను నేను ఎలా నమ్మేది? నీ మాట మీద మాకు నమ్మకం కుదిరితేనే కదా మేము ముగ్గురం కలిసి ఆ కోటి రూపాయల డబ్బులను తీసుకుని నీ బంగ్లా దగ్గరకు వచ్చేది. నీ మాట మీద మాకు నమ్మకం కుదిరినప్పుడే కదా ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఈ క్షణం నుండి నా మొగుడు ఆ బంగ్లా వైపుకు రాడు. నీ పాపిష్టి మొహాన్ని అసలు చూడడు. ఇప్పటి నుండి నీ ఒంటికి సుఖాన్ని ఇచ్చేందుకు, నువ్వు చెప్పే దరిద్రమైన పనులన్నీ చేసేందుకు మరొక మనిషిని వెతుక్కో. మరో రెండు రోజుల వరకు నువ్వు నాకు గాని నా మొగుడికి గాని ఫోన్ చేయడానికి వీల్లేదు. అలా కాకుండా నువ్వు నా మొగుడికి ఫోన్ చేసి నా మొగుణ్ణి బెదిరించి నీ దగ్గరికి రప్పించుకోవాలని చూశావో నాకు నీ మాట మీద నమ్మకము పోతుంది. అప్పుడు నువ్వు కోరుకున్నట్లు ఆ కోటి రూపాయల డబ్బులు నీ చేతికి రావు. ముఖ్యంగా మేము ముగ్గురము కలిసి నువ్వు ఉన్న చోటికి వచ్చి నా చేతులతో నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడే అవకాశాన్ని నువ్వు పూర్తిగా కోల్పోతావు. ఇక నీ ఇష్టం అని చెప్పింది భార్గవి. ఏంటే ఊరుకునే కొద్దీ ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చాలా కోపంగా అంటుంది కామిని. ఇందులో ఎక్కువ తక్కువ మాట్లాడేదేముంది?
మరి నీ దొంగ మొహాన్ని చూస్తే ఎవరికి నమ్మబుద్ధి కాదు. అలాంటిది నిన్ను నేనెలా నమ్ముతాను? నిన్ను నమ్మి నేను ఆ కోటి రూపాయల డబ్బులను నువ్వు ఉన్న చోటికి వచ్చి నీ చేతిలో మే ముగ్గురము కలిసి ఎలా పోస్తాము చెప్పు? నువ్వు ఆ మాత్రం గ్యారంటీ కింద ఈ రెండు రోజులు నా మొగుణ్ణి నువ్వు డిస్టర్బ్ చేయకుండా ఉండలేవా? ఆ మాత్రం కూడా నువ్వు చేయలేవా అని దీర్ఘం తీస్తూ పేపర్లో రాసింది రాసినట్లు చదువుతుంది భార్గవి. భార్గవి ఇలా మాట్లాడుతుందని కామిని అసలు ఊహించలేదు. ఎందుకో భార్గవి మాటలు నిజమనిపించాయి కామినికి. భార్గవి తనను పూర్తిగా నమ్మాలంటే నేను సుధాకర్ని ఈ రెండు రోజులు వదలక తప్పదు. గొర్రెపిల్ల కసాయివాడిని నమ్మాలంటే ముందు గొర్రెపిల్లకి ఎంతో కొంత మేత పెట్టాల్సిందే కదా. మరి ఈ ముగ్గురు నా దగ్గరికి వచ్చి నేను వేసిన వలలో చిక్కుకోవాలంటే ఈ మాత్రమేనా సుధాకర్ని వదలక తప్పదు. రెండు రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయి. ఆ తర్వాత ఆ సుధాకర్ ఈ ముగ్గురు చిలకలు కూడా నా కాళ్ళ కింద పడి నలగక తప్పదు అని తన మనసులో అనుకుని, సరే నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను, త్వరగా డబ్బులు రెడీ చేసుకుని ఇక్కడికి రావడానికి రెడీగా ఉండండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కామిని. భార్గవి కామినితో అంత ధైర్యంగా మాట్లాడడం చూసిన మధు, కృష్ణ, వసుధ భార్గవిని మెచ్చుకుంటూ, ఇక ముందు కూడా నువ్వు ఇలానే ధైర్యంగా అందరితో మాట్లాడాలి అక్క అని కృష్ణ అంటుంటే, వసుధ ఇక మనమందరం హాల్లోకి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అని నవ్వుతూ అంటుంది. నలుగురు కలిసి హాల్లోకి వస్తారు. అప్పటికే టైం రాత్రి ఎనిమిదిన్నర. డైనింగ్ హాల్ దగ్గర సంధ్య లావణ్య చేత నాగేంద్ర తెచ్చిన సరుకులను సర్దుతూ బిజీగా ఉంటే, మీనాక్షి మంగి చేత రాజా తెచ్చిన ఆకుకూరలు కూరగాయలను ఫ్రిడ్జ్లో సర్దడంలో చాలా బిజీగా ఉన్నారు. అప్పుడే వంటంతా కంప్లీట్ చేసుకుని తులసి, సుబ్బి ఇద్దరూ హాల్లోకి వచ్చారు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.